అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 5వ వచనం. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది అంటే, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఎవరు తృప్తిపరచుచున్నదంటే దేవుడు. Praise the lord. అంటే ఇక్కడ పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనాన్ని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? క్రొత్తగా మారుస్తున్నాడు అన్నమాట. అంటే ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, నీ జీవితం ఎలా ఉంది, నీ అలవాట్లు ఎలా ఉన్నాయి, నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ ఆలోచన విధానం ఎలా ఉంది, అలా వాటిలోంచి దేవుడు ఏం చేస్తున్నాడు? క్రొత్తదగుచుండునట్లు, అంటే నిన్ను నూతనముగా నూతన సృష్టిగా మార్చుచున్నాడు అని ఇక్కడ వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. అంటే ఇప్పుడు ఒకప్పుడు నువ్వు దేవుని నమ్ముకోకముందు లోకంలో నీ ఇష్టానుసారంగా జీవించినావు, కానీ ఇప్పుడు అలా జీవించడానికి లేదు. ఎందుకంటే మార్చుకోవాలి. Praise the lord. నువ్వు దేవుని నమ్ముకున్నావు కాబట్టి, సృష్టికర్తను నమ్ముకున్నావు కాబట్టి, నిజమైన దేవుని నమ్ముకున్నావు కాబట్టి ఇక నీ జీవిత విధానం అంతా కూడా మారిపోవాలి, మారిపోతుంది ఖచ్చితంగా. Praise the lord. అలాగే పక్షిరాజు యవ్వనం వలె దేవుడు నీ జీవితాన్ని మారుస్తారన్నమాట, క్రొత్తగా మారుస్తారన్నమాట. అలాగే మేలుతో నీ హృదయాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. అంటే నీకు నిరాశ ఏముండదు, నీకు మేలు చేయకుండా కీడేం జరగదు. దేవుడు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. కాబట్టి అది నువ్వు దేవుని దగ్గరకు వస్తేనే. దేవుని దగ్గరికి రాకుండా నేను నా ఇష్టానుసారం తిరిగేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, అయినా కూడా నా హృదయాన్ని మేలుతో నింపండి, తృప్తిపరచండి అంటే ఎలా తృప్తిపరుస్తాడు? నువ్వు దేవుని దగ్గరికి రాలేదుగా. కాబట్టి దేవుని దగ్గరికి నువ్వు వస్తే అప్పుడు దేవుడు నీ హృదయాన్ని మేలుతో నింపుతాడు. Praise the lord. కాబట్టి అంటే నీ ఆలోచనలు మారతాయి, నీ హృదయానికి సంతోషం కలుగుతుంది, బాధ ఉండదు, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఎందుకంటే అప్పుడు నీ హృదయ ఆలోచనలు దేవునికి సంతోషం పుట్టించేలాగా ఉంటాయి, ఈ లోకానుసారంగా ఉండవు. దేవుడు కోరుకునేది ఏమంటే నువ్వు ఈ లోకానుసారంగా జీవించమనిగా కోరుకోడు. అంటే ఈ లోకంలో ఉన్నావు కాబట్టి ఓకే, ఈ లోకంలో ఉండటానికి, తినడానికి, ప్రజెంట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోయేంతవరకు నీకు కావాల్సిన అవసరాలన్నీ కూడా ఆయన చూసుకుంటాడు. ఓకే, అలా ఉండొచ్చు, తప్పులేదు. కానీ పూర్తిగా ఈ లోకానుసారంగా నువ్వు మారిపోకూడదు. ఈ లోకంలో నుంచి నువ్వు ప్రత్యేకింపబడ్డావు అంటే నువ్వు ఈ లోక సంబంధివి కాదు, నీవు పరలోక సంబంధివి. కాబట్టి పరలోకంలో ఉండే వాటిని వెతకాలన్నమాట. పరలోకం వైపే చూడాలి నువ్వు, ఈ లోకం వైపు చూడకూడదు. ఎందుకంటే ఇది శాశ్వతం కాదు, అశాశ్వతమైన చిన్ని లోకం ఇది. కాబట్టి ఎప్పటికైనా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతావు. కాబట్టి నువ్వు పరలోకాన్ని చూడాలి, దేవుణ్ణి చూడాలి, దేవుని కొరకు పరిగెత్తాలి, దేవుడు చెప్పిన పని చేయడానికి ఇష్టపడాలి.
Praise the lord. అప్పుడు నీ హృదయ ఆలోచనలు ఎలా ఉంటాయి? దేవునికి ఇష్టంగా ఉంటాయి కాబట్టి, దేవునికి మహిమకరంగా ఉంటాయి కాబట్టి అప్పుడు నీ హృదయ ఆశలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక్కొక్కటిగా తీరుతాయి అన్నమాట. Praise the lord. అందుకే దేవుడు చెప్తున్నాడు, పక్షిరాజు వలె నీ యవ్వనం కూడా క్రొత్తదగుతుంది, క్రొత్తదవుతుంది. అప్పుడు ఆయన మేలుతో నీ హృదయాన్ని నింపుతాడనమాట. కాబట్టి దేవునికి నచ్చినట్టు జీవించాలి. ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు వేరు. కాబట్టి చూసుకోవాలి, నేను ఇంకా దేవునికి నచ్చనివి ఏం చేస్తున్నాను, దేవునికి వ్యతిరేకంగా ఎక్కడున్నాను, దేవునికి వ్యతిరేకంగా ఎక్కడ నడుస్తున్నాను, ఎలాంటి పొరపాట్లు చేస్తున్నాను అని చెప్పేసి ప్రతిదీ మనం పరీక్షించుకుంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మన హృదయాలను మేలుతో నింపుతాడనమాట. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవునికి మహిమకరంగా జీవించండి. ఈ లోకానుసారులు మనం కాదు, మనం పరలోక సంబంధులం. కాబట్టి ఈ లోకానుసారులుగా జీవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పరలోక సంబంధులుగా మార్చాలి. అంటే వారిని సువార్త చెప్పి ఆలోచింపజేయాలి, దేవుని వైపు నడిపించాలి, ఆత్మలను రక్షించాలి. Praise the lord. సువార్త చెప్పడం మన బాధ్యత, ఆత్మలు రక్షించడం దేవుని బాధ్యత. కాబట్టి మన ప్రయత్నం మనం చేసి ప్రార్థనలో దేవుని చేతికి అప్పచెప్పడమే. అలా చేసినట్టయితే దేవుడు సంతోషిస్తాడు, మన హృదయ ఆశలు కూడా తీరుతాయి. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు దేవా. అవును తండ్రి, పక్షిరాజు యవ్వనమోలే మా యవ్వనాన్ని క్రొత్త తగుచున్నట్లు దేవా మేలుతో మీరు తృప్తిపరుస్తున్నందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఈ లోకానుసారమైన జీవితంలో ఒకప్పుడు మేము ఉన్నాం, కానీ ఈ లోకంలో నుంచి మమ్మల్ని మీరు ప్రత్యేకించుకున్నారు. కాబట్టి తండ్రి, ఇప్పుడు మేమైతే ఈ లోకానుసారులు కాదు, పరలోక వారసులం. కాబట్టి మేము ఏ రీతిగా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో, ఏం చేయాలో సమస్తము దేవా మీరే మాకు ఆలోచన తెలియజేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలు. మీ చిత్తానుసారంగా నడిపించుకొని బలపరచమని దేవా. ఒకవేళ ఇంకా మిమ్మల్ని నమ్మి విశ్వసించి మీ వద్దకు వచ్చినట్టే వచ్చి ఇంకా లోకానుసారులుగా ఎవరైనా జీవిస్తున్న వారు ఉంటే వారిలో కూడా ఆలోచన పుట్టించండి, వారిలో కూడా మారు మనసును తీసుకొచ్చి మీ కొరకు బ్రతికే వారుగా వారిని తయారు చేయమని కృప చూపమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.